1 year 3 months దూడకి ఎలాంటి ఫీడింగ్ వాడుతున్నానో నేనైతే చూపిస్తాను చూడండి. ఇది నా షెడ్లో నేను వాడుతున్నాను. ఒక 3-4 మంత్స్ నుంచి అయితే నేను వాడుతున్నాను. సో నేను వచ్చేసి తవుడు, కొకోనట్ కొబ్బరి చెక్క, నెక్స్ట్ వచ్చేసి పిల్లెట్స్ అండి. ఈ మూడు అయితే నేను వాడుతున్నాను. ఈ మూడు వచ్చేసి పిల్లెట్స్ వచ్చేసి ఒక 200 నుంచి 300 గ్రామ్స్ అయితే తీసుకుంటాను. నెక్స్ట్ తవుడు వచ్చేసి 100 గ్రామ్స్, అలానే కొబ్బరి చెక్క వచ్చేసి 100 గ్రామ్స్. అంటే నేనేం క్వాలిటీ మెజరింగ్ చేయను, జస్ట్ ఒక ప్లేట్ తోటి వేసేస్తా, మీరు వీడియోలో చూడొచ్చు. అండ్ ఈ వచ్చి కాస్ట్ వచ్చేసి నాకు కొబ్బరి చెక్క వచ్చేసి 50 రూపీస్ కేజీ పడుతుంది. అలానే పిల్లెట్స్ వచ్చేసి 24 రూపీస్ కేజీ, ఇంకా తవుడు వచ్చేసి 33 రూపీస్ కేజీ అయితే పడుతుంది. సో నేను టోటల్గా మార్నింగ్ ఒక హాఫ్ కేజీ, ఈవినింగ్ ఒక హాఫ్ కేజీ అయితే వేస్తాను, మూడు మిక్స్ చేసి. సో ఈ విధంగా నేను చేసిన కారణంగా నాకు 1 year 3 months దూడ ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. సో నేనైతే ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇది వాడడం కారణంగా అయితే మాత్రం మంచి రిజల్టే ఉందండి. సో మీ దగ్గర మీరు ఏ దానా వాడుతున్నారో ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను మా గేదెలకి ఎలాంటి ఫీడింగ్ వాడుతున్నానో మీకైతే వీడియో రూపంలో నేను షేర్ చేస్తాను. ఓకేనా? మన వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.